హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Dream Telugu channel. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు కలల్లో గుట్టలు, కొండలు, స్టెప్స్ కనుక మెట్లు ఎక్కుతున్నట్టు కలగంటే ఎలా ఉంటుంది, లేకపోతే వాటి గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ఒక కల మనకి వచ్చిందంటే అది మనకి భవిష్యత్తులో జరిగే సమాచారాన్ని మనకి ముందే తెలియజేస్తుంది అని అర్థం. ఇవి మనకి ఎందుకు తెలుస్తాయి? ఎందుకంటే ఎప్పుడైతే దేవుళ్ళు, భగవంతుల ఆశీర్వాదం మన పైన ఉంటాయో అప్పుడు మాత్రమే మనకి భవిష్యత్తు గురించి తెలుస్తుంది. ఇది మనకి ఒక వరం లాంటిది. ఒకవేళ మనకి కలలో ఒక కొండని అట్లా చూస్తున్నట్లు గనక కల వస్తే మనకున్న ఫీల్డ్లో మనకి ఆపర్చునిటీస్ వెతుక్కుంటూ మనకి వస్తాయని దీనికి అర్థం. ఒకవేళ మీరు కొండ ఎక్కుతున్నట్లు మధ్యలో ఉండి ఇబ్బంది పడుతున్నట్లు గనక కలగంటే మీరు చేసే పనిలో సక్సెస్ అవుతారు, కానీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని దీనికి అర్థం. ఇదే విధంగా మనకి ఏ అడ్డంకులు లేకుండా డైరెక్ట్గా సాఫీగా ఆనందంగా మెట్లు ఎక్కుతున్నట్టు, కొండ ఎక్కుతున్నట్టు కనుక కలగంటే, కొండ ఎక్కి దానిపైన ఉన్నట్టు గనక మీరు కలగంటే మీరు ఇప్పుడు చేసే ప్రతి పని సరైనదే. మీరు ఏం చేస్తున్నారో అది 100కి 100% కరెక్ట్ అయిన పని. మీరు ఆ పనిని తొందరగా చేయడం మంచిది. మీరు చేసే పనిలో విజయం మీకు దక్కుతుంది అని దీనికి అర్థం. ఒకవేళ మీరు ఒక చోట నుండి కొండని చూస్తున్నారు, అది విరిగిపోయినట్టు గనక మీరు కలగన్నా, మెట్ల మీద నుంచి కిందకి దిగుతున్నట్టు కలగన్నా, కొండపై నుంచి కిందకి దిగుతున్నట్టు కన్నా ఇది మీకు అంత మంచి కల కాదు. ఇది మీ చేసే పనిని లో ఆటంకాలు ఎదురవుతాయి అని మీకు ముందే ఒక సూచన మీకు లభించింది. దీన్ని అర్థం చేసుకొని కొంచెం జాగ్రత్తగా ఉండండి. Thanks for watching. Like, share and subscribe.